తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చొరవపై ఉద్యోగ సంఘాల నుండి హర్షం వ్యక్తమవుతుంది. పలు కీలక అంశాలపై ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకోవడంతో ఈ పరిణామంపై ఉద్యోగ ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు త్రిసభ్య కమిటీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అయితే ఈ ప్రకటనలు క్షేత్రస్థాయిలోని సామాన్య ఉద్యోగులు వాస్తవ అనుభవాలను ప్రతిబింబిస్తున్నాయా అనే దానిపైన చిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇక సుదీర్ఘ చర్చలు, వినతులు మరియు విజ్ఞప్తులు అనంతరం ప్రభుత్వం పలు ముఖ్యమైన అంశాలపై నిర్ణయాలు తీసుకుంది. వాటిలో ప్రధానమైనవి ప్రస్తుతం ఉన్న ఆరోగ్య పథకం EHS అమల్లో ఎదురవుతున్న ఇబ్బందులను అధిగమించేందుకు ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా ఒక హెల్త్ కేర్ ట్రస్ట్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది పారదర్శకంగా, జవాబుదారీతనంతో పనిచేస్తూ మెరుగైన వైద్య సేవలు అందించడానికి దోహదపడుతుందని భావిస్తున్నారు. అలాగే ఎన్నో ఏళ్లుగా పేరుకుపోయిన మెడికల్ రియంబర్స్మెంట్, TA, డిఏ బకాయిలు వంటి పెండింగ్ బిల్లులు చెల్లింపు కోసం ప్రతి నెల ఏడు వందల కోట్లు విడుదల చేయడానికి ప్రభుత్వం అంగీకరించింది. ఇది ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఊరటనిచ్చే అంశం. అలాగే ప్రభుత్వ నిర్ణయాలపై వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యంగా J A C chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao ఒక ప్రకటనలో ప్రభుత్వ చొరవను అభినందించారు. రాష్ట్రంలోని రెండు వందల ఆరు ఉద్యోగ సంఘాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న తమ జేఏసీ ద్వారా చేసిన కృషి ఫలించిందని, ప్రభుత్వ నిర్ణయాలు శుభపరిణామమని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు త్రిసభ్య కమిటీ చైర్మన్ నవీన్ మిట్టల్, సభ్యులు లోకేష్ కుమార్, కృష్ణ భాస్కర్లకు వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఉద్యోగ జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి మాట్లాడుతూ ఆరోగ్య పథకం కోసం ప్రత్యేక ట్రస్టు ఏర్పాటు చేయడం లాభదాయకమని, ప్రభుత్వ నిర్ణయం ఉద్యోగులకు భరోసా కల్పించిందని వ్యాఖ్యానించారు. అలాగే పెండింగ్ బిల్లుల కోసం నిధులు కేటాయించడం ఊరటనిచ్చే అంశమని ఆయన అన్నారు. ఇక ఉద్యోగ సంఘాల నాయకులు ప్రకటనలు ఒకవైపు ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో సామాన్య ఉద్యోగుల మధ్య భిన్నమైన చర్చ జరుగుతుంది. కేవలం ప్రకటనలకే పరిమితం కాకుండా ఆచరణలో ఎదురయ్యే సవాళ్లపై వారిలో పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ హామీలు కాగితాలకే పరిమితమవుతాయా లేక నిజంగా అమలవుతాయా అనేది సామాన్య ఉద్యోగుల ప్రధాన ఆందోళన. గత అనుభవాల దృష్ట్యా హామీల అమలుపై పూర్తి స్పష్టత వచ్చే వరకు వేచి చూడాలనే ధోరణి కనిపిస్తుంది. అలాగే ట్రస్టు ఏర్పాటు హర్షణీయమే అయినా దాని నిర్మాణం, పనితీరు, నిధులు నిర్వహణ ఎలా ఉంటుందో స్పష్టత లేదు. ఇది కూడా పాత EHS తరహాలోనే ప్రైవేటు బీమా కంపెనీల చేతుల్లోకి వెళ్లకుండా ప్రభుత్వ పూర్తి నియంత్రణలో పారదర్శకంగా పనిచేస్తూనే ఉద్యోగులకు నిజమైన ప్రయోజనం చేకూరుతుంది. అలాగే ప్రతి నెల ఏడు వందల కోట్లు విడుదల చేస్తామన్న హామీ నిలకడగా కొనసాగుతుందా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఈ చెల్లింపులకు ఆటంకాలు ఏర్పడవని గ్యారంటీ ఏమిటని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఇక ఉద్యోగ సంఘాల నాయకులు ప్రభుత్వంతో చర్చలు జరిపి సాధించిన విజయాలను అభినందించాల్సింది. అయితే అసలైన విజయం అనేది ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసి ఆ ప్రయోజనాలు క్షేత్రస్థాయిలోని చివరి ఉద్యోగికి చేరినప్పుడే సాధ్యమవుతుంది. కేవలం నాయకులు ప్రశంసలను ప్రచురించే మీడియా నేరుగా సామాన్య ఉద్యోగులను, ఉపాధ్యాయులను కలిసి వారి అభిప్రాయాలను, అనుభవాలను సేకరిస్తే అసలు వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. అప్పుడే ఉద్యోగులు నిజంగా సంతోషంగా ఉన్నారా లేదా, వారి సమస్యలు ఇంకా కొనసాగుతున్నాయా అనేది స్పష్టంగా తెలుస్తుంది.